తెంపేసావా? గార్డెన్ అప్డేట్ అయితే చూడండి. మన ఇప్పుడు మొక్కలు బీరకాయలు అయితే వస్తూనే ఉన్నాయండి నిత్యం. ఫ్లవరింగ్ అలాగే ఫ్రూటింగ్ కూడా ఉంది చక్కగా. కాకపోతే లేతగా ఉన్నాయి, ఇంకా కొంచెం ముదరాలన్నమాట. ఇక్కడ కూడా ఉన్నాయండి పిందెలు, చూస్తున్నారు కదా, ఇదిగోండి. అలాగే ఇక్కడ మనకి బొరబాటీలు కూడా ఉన్నాయి. ఇంక ఇవి ముదిరిపోతాయి, తీసుకుందాం. అలాగే నేను అప్పుడు రానప్పుడు మనకి బీరకాయలు చూసుకోలేదండి, వీళ్ళకి తెలియదు కదా, చాటుగా ఉండిపోతే వదిలేశారు సీడ్స్కి. మరి ఇది సీడ్స్కి ఉంచినట్టు ఇంకా ముదిరిపోయింది. అలాగే ఇంకా కొన్ని మొక్కలు ఉన్నాయండి చూడండి. ఇక్కడ పాదులు అవి బాగా ఎదిగి వెళ్ళిపోతున్నాయండి. అది పైకి ఎక్కిపోయింది ఏకంగా చూడండి, అసలు మామూలుగా ఎక్కలేదు అనమాట, అంత టాప్కి వెళ్ళిపోయింది అది. ఆ మొక్క ఏంటంటే డబల్ వింగ్డ్ బీన్స్ అనుకుంటానండి, డబల్ బీన్స్ మొక్క. అయితే ఇంకా బీరకాయలు ఇక్కడ కూడా ఉన్నాయండి, ఇదిగోండి పిందెలు ఇక్కడ ఇక్కడ ఇంకా కొన్ని కొన్ని పిందెలు ఉన్నాయి. అలాగే ఇంకొకటి చాటుగా కూడా ఎక్కడో బీరకాయలు కనపడుతున్నాయి కదా వేలాడుతూ. సో అలా ఉన్నాయండి చెట్లకి. నిమ్మకాయలు ఇంకా దొండకాయలు అయితే ఎప్పుడూ వస్తూనే ఉన్నాయి, పిందెలు ఉన్నాయి, తర్వాత ఎప్పుడైనా కోసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి ఇంకా కొన్ని బీరకాయలు ఆ పైన కూడా ఎక్కిపోయి అవి కూడా మనకి సీడ్స్కి రెడీ అవుతున్నాయండి. అది తెంపలేదు, అది కూడా చూడలేదు, అదొకటి. ఇంకొకటి ఉంటుంది. ఇక్కడ ఫ్లవర్స్ ప్లాంట్స్ ఉన్నాయి, సెంటు మల్లి ఒకసారి బాగా పూసేసాయి. అలాగే ఇక్కడ కూడా అక్కడ చివరిని కూడా ఇంకొక బీరకాయ చూసారండి చాటుకి, అదిగోండి అది ముదిరిపోయింది, చాలా పెద్ద సైజులో వచ్చింది, బట్ చూడలేదు, చూడకపోవడం వల్ల ఏంటంటే ముదిరిపోయింది. ఇంకా అది కూడా సీడ్స్ కొంచేయడమే. ఇదండి మన గార్డెన్ అప్డేట్ అయితే. ఇంకా చామదుంపలు చూడండి, ఆకులు ఎంత పెద్దవిగా వచ్చాయో, ఎంత చక్కగా హెల్దీగా ఎదుగుతున్నాయో. కనకాంబరాలు, బెండ మొక్కలు, బెండకాయలు కూడా వస్తున్నాయి. సో ఇదండి అప్డేట్ అయితే. మళ్ళీ ఇంకా ఏమేమి కాస్తున్నాయో చెప్తానండి నెక్స్ట్ వీడియోస్లోకి వచ్చేసరికి ఏమేమి ఉన్నాయో చూద్దాము. ఇప్పటికైతే ఇవే ఉన్నాయి, ఎక్కువగా లేవు వెజిటబుల్స్, ఎందుకంటే నేను వచ్చి ఏమీ ద్రావణాలు ఇవ్వట్లేదు కదా. సో ద్రావణాలు ఇవ్వకపోవడం వల్ల కూడా మనకి ఎక్కువ ఫ్లవరింగ్ ఫ్రూటింగ్ ఉండదన్నమాట. ఎక్కువగా మనం వాటికి ఫర్టిలిటీ ఇవ్వాలి, ఫర్టిలైజర్స్ అందించాలి, అప్పుడే మనకి మంచి ఫ్రూటింగ్ ఫ్లవరింగ్ వస్తాయి. పట్టించుకోకపోతే అంతగా రావు. అయినా నేను ఏం ఇవ్వకపోయినా ఈ మాత్రం వస్తున్నాయి వెజిటబుల్స్ సూపర్గా.
ఇక్కడ కిచెన్ వేస్టేజ్ ఎలా తయారు చేసుకుంటున్నానో నేను చూపిస్తున్నానండి. చాలా వీడియోస్ ఉన్నాయి మా దాంట్లో. కానీ ఇప్పుడు ఇది ఇందులో ఏంటంటే నా దగ్గర ఇప్పుడు ఇందులో వేయడానికి ఆవు ఎరువు లేదు, అలాగే పంచకం లేదు. అయినా కూడా కంపోస్ట్ అయిపోతుంది స్పీడ్గా. ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఫస్ట్ అయితే బకెట్కి ఫుల్గా హోల్స్ ఉన్నాయి. దాంట్లో ఎండుటాకులు గార్డెన్లో తుడిచినవేనండి, అవన్నీ ఉన్నాయి కదా, అవి అడుగును వేసేసాను. దానిపైన ఈ కిచెన్ వేస్టేజ్ వేసాను అనమాట. మళ్ళీ దానిపైన మనం కొంచెం ఈ ఎండుటాకుల్ని అందులో వెయ్యాలి. ఎందుకంటే మనకి ఈ డ్రై లీవ్స్ బాగా వేసామంటే చాలా చక్కగా కంపోస్ట్ అయిపోతుంది. మనం ఎప్పుడైతే ఈ కిచెన్ వేస్టేజ్ వేస్తామో పచ్చిది, దానిపైన డ్రై లీవ్స్ తప్పకుండా వేయాలండి. అందుపైన కొంచెం మట్టి ఇలా జల్లుకుంటే చాలండి. చాలా లైట్ వెయిట్తో మనం ఈజీగా కంపోస్ట్ని చేసేసుకోవచ్చు. చూడండి ఎంత తక్కువ మట్టి వేసానో, అంత హాఫ్ బకెట్కి చూడండి అంతే. దీనిపైన మరలా మన దగ్గర ఉన్న కిచెన్ వేస్టేజ్ వేసేసుకోవడమే. దాంట్లో నాకు కొంచెం ఆ మట్టిలో కొంచెం ఎర్త్వార్మ్స్ కూడా ఉన్నాయండి, అవి కూడా వేసాను అనమాట. అవి వేయడం వల్ల ఏమవుతుందంటే ఈ కిచెన్ వేస్టేజ్ని అవి తింటాయి, తిని మనకి చక్కగా ఈ కంపోస్ట్ అనేది కంప్లీట్ చేస్తాయి. ఇవి కూడా ఒక భాగంగా ఉంటుందండి. ఈ ఎర్త్వార్మ్స్ అనేవి ఒక పార్ట్, అంటే దీనికి మంచి విధానం అనమాట. కంపోస్ట్ చేయడంలో ఎర్త్వార్మ్స్ మంచిగా పనిచేస్తాయి. దీనిపైనే మళ్ళీ నేను కొంచెం ఎండుటాకులు వేసేసాను, చూస్తూ ఉండండి. అయితే ఇవన్నీ వేసిన తర్వాత ఒక్కసారి మొత్తం అంతా ఒకసారి తడుపుకోవాలండి. ఫస్ట్ టైము అన్నీ అడుగు వరకు తడిచేలాగా కొంచెం వాటరింగ్ అయితే చేసుకోవాలి. నేనేం చేస్తున్నానంటే అక్కడున్న ఈ గార్డెన్లో ఉన్న కొంచెం మట్టినే తెచ్చి దీనిపైన అలా జల్లుతున్నాను. చాలా తక్కువ వేసుకుంటే చాలా మంచిదండి, మనకి బరువు ఉండదన్నమాట. కంపోస్ట్ చాలా ఈజీగా కంప్లీట్ అయిపోతుంది. సో ఇప్పుడైతే ఇంకా దీనిపైన ఇంకా నా దగ్గర మిగిలిన కంపోస్ట్ అంతా వేసేసాను. దానిపైన ఇప్పుడు మనం ఈ మట్టి కూడా జల్లుకున్నాం కదా. అయితే నా దగ్గర చెప్పాను కదా ఆవు పంచకం కానీ ఆవు మెన్యూర్ కానీ లేదు, అవి వేస్తే తొందరగా కంపోస్ట్ అవుతుంది అంటారు. కానీ ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే బెల్లం అండి, బెల్లం నానబెట్టుకొని ఆ వాటర్ని ఇందులో వేసేస్తున్నాను. ఇది వేయడం వల్ల కూడా మనకి కంపోస్టింగ్ అనేది బాగా అవుతుంది. ఇదే కాకుండా పుల్లటి మజ్జిగ ఉన్నా కూడా వేసుకోండి, చాలా ఈజీగా కంపోస్ట్ స్టార్ట్ అవుతుందండి తయారవడం. ఓకే, మనం ఇలా ఇంట్లోనే చక్కగా కిచెన్ కంపోస్ట్ని తయారు చేసుకోవడం చాలా ఈజీ అండి.
తెంపేసావా? ఇంకొకటి ఉంటుందిరా ఇక్కడ, ఇటురా.
ఇక్కడ చూస్తే గార్డెన్లో మనకి కొన్ని వెజిటబుల్స్ ఉన్నాయి. నేనైతే ఇవి హార్వెస్ట్ చేసేస్తున్నాను.
ఇగో ఇక్కడ
బీరకాయలు అయితే బాగా కాస్తున్నాయండి, నేతి బీరకాయలు.
కనిపించిందా?
చూసారండి, చక్కగా ఆర్గానిక్గా ఎంత హెల్తీగా దొండకాయలు వచ్చాయి, బీరకాయలు, ఇంకా అక్కడక్కడ వంకాయలు కూడా ఉన్నాయండి. అవి కూడా నేను మధ్య మధ్యలో కట్ చేసుకున్నాను. నాకు బాగాలేని టైంలోని చాలా హార్వెస్ట్ అయితే వచ్చిందండి మధ్య మధ్యలో. మరి అది నాకు నేను చేయడం అవ్వలేదు, వీలు కాలేదు వీడియో చేయడానికి. ఇదిగోండి ఒకసారి బీరకాయలు ఇన్ని వచ్చాయి, అలా ఒక్కొక్కసారి వచ్చినవి ఏదో జస్ట్ అలా తీసానమాట. ఒకసారి ఈ విధంగా నిమ్మకాయలు అయితే చాలా ఎక్కువ వచ్చాయండి. కొన్ని దొండకాయలు, అలాగే బీరకాయలు, బొరబాటీలు, పువ్వులైతే ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. ఇలా మనం గార్డెన్లో పెంచుకోవడం వల్ల మొక్కలు చాలా మనకి ఉపయోగపడతాయి కదండి. ఇలా చక్కగా ఆర్గానిక్గా మనం వెజిటబుల్స్ని ఇంట్లోనే పండించుకొని తినొచ్చు, హెల్తీగా ఉండొచ్చు. సో ఈ విధంగా నాకు ఇంకొక రోజు కూడా బెండకాయలు, అలాగే నిమ్మకాయలు, దొండకాయలు ఏముంటే అవి, నల్లేరు కూడా కట్ చేసుకున్నానండి. ఇవి చాలా మంచిదంటారు. ఇలాగ కాలుకి ఆపరేషన్ అయిన వాళ్ళకి నల్లేరు అనేది ఎముకలకి బలాన్ని ఇస్తుంది అంటారు. నేను ఇది పచ్చడి కూడా తయారు చేసుకున్నానండి. మీకు ఎవరికైనా ఇది ఎలా తయారు చేసుకోవాలి అని కావాలంటే నేను వీడియో పోస్ట్ చేస్తాను, కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
ఇల్లు గుమ్మం కడగద్దు తుడిసి.
ఇక్కడ చూడండి, ఒక అరటి చెట్టు దగ్గర చిన్నగా పొనగంటి కూర కొమ్మలు వేస్తే అవి చూడండి చక్కగా బ్రతికాయి, పెద్దవవుతున్నాయి అప్పుడేని. ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ చిన్న చిన్న ఆకుకూరలు కూడా ఇలా ఈ విధంగా పెంచుకోవచ్చండి. మన దగ్గర చాలా రకాల ఆకుకూరలు అయితే నేను చిన్న చిన్న టబ్స్లోనే పెంచుకుంటున్నాను. మరి ఈ వీడియో ఎలా అనిపించిందండి? నచ్చిందా? అలాగే యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ మంచి వీడియోలో నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ అండి.